భారతీయులు అందరికీ ఆమోదయోగ్యమైన రాజ్యాంగాన్ని ఎప్పటికీ తయారు చేయలేరు అని బిర్కెన్ హెడ్ అనే బ్రిటిష్ అధికారి మనల్ని ఎగతాళి చేసిండు. ఈ మాటల్ని ఛాలెంజింగ్గా తీసుకున్న వల్లభాయ్ పటేల్, నెహ్రూ, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ లాంటి మేధావులు 1946లో రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేశారు. డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మరెందరో మంది మేధావులు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రూపొందించి ఆ బ్రిటిషోడి CHEMPA CHELLUMANEలా ఆన్సర్ ఇచ్చారు. ఈ రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. అందుకే నవంబర్ 26ను రాజ్యాంగ దినోత్సవం లేదా samvidhandivasగా జరుపుకుంటున్నాం. 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది. అప్పుడు 22 భాగాలు, 395 articals, 8 schedules మాత్రమే ఉండే. ఇప్పటి వరకు రాజ్యాంగాన్ని 106 సార్లు సవరించుకొని ఇప్పుడు 25 భాగాలు, 395 articals, 12 schedules ఉన్నాయి. భారత రాజ్యాంగం ఒక జీవపత్రం, ప్రతి ఒక్క భారతీయుడు చదవాల్సిన గొప్ప పుస్తకం. ఇది మనకు న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం నేర్పిస్తుంది. ఇప్పుడు తెలంగాణ హాట్ టాపిక్ ఏం తెలుసా? స్థానిక సంస్థల ఎన్నికలు, పార్టీ ఫిరాయింపులు. వీటి గురించి ఏ ఏ schedules లో ఉన్నాయో కింద కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం DURVA With U channel ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe.